లైఫ్లో మనం కొన్ని మన వల్ల కాదు, అసలు అది జరుగుతుందా, అది జరగదా అని చాలా వరకు డైలమాలో ఉంటాం. 90% అది జరగదనే అనుకుంటాం. ఇది నా హెయిర్ అండి. బిఫోర్ నేను కట్ చేయించుకున్నప్పుడు నా హెయిర్, ప్రజెంట్ ఇప్పుడు ఇది నా హెయిర్. అంటే చాలామంది అనేది ఏంటంటే జుట్టు అస్సలు ఊడిపోతే అస్సలు పెరగదు పెరగదు పెరగదు. సరే, ఫస్ట్లో ఉన్నప్పుడు నా వీడియోస్లోకి వెళ్ళి ఒక్కసారి అప్పట్లో నా హెయిర్ ఎలా ఉంది, నేను కట్ చేయించుకున్నాక హెయిర్ ఎలా ఉంది, ప్రజెంట్ హెయిర్ ఎలా ఉంది, ఒకసారి మీరు ఆ వీడియోస్ కూడా అన్నీ చూడండి. జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఆమ్లా షార్ట్స్ అండి, ప్రతిరోజు తాగుతున్నానండి నేను ఉసిరికాయ జ్యూసు. కంపల్సరిగా మీ హెయిర్ గ్రోత్ చాలా ఉంటుంది. అలాగే హలీం సీడ్స్ రీసెంట్గా వీడియో కూడా చేశానండి, మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, ఒకసారి వెళ్ళి కంప్లీట్గా ఫుల్ వీడియోస్ చూడండి. హెయిర్ పెరగాలి, జుట్టు పెరగాలి, ఊడిపోతుంది, రాలిపోతుంది అనుకునే వాళ్ళకి నా వీడియోస్లో కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ ఇచ్చాను. అప్పటి నా హెయిర్ ఎంత పీసులా ఉంది, ఇప్పటి నా హెయిర్ ఎంత గ్రోత్ వచ్చింది. మీరు అక్కడ నేను స్టార్ట్ చేసినప్పుడు దగ్గర నుంచి వీడియోస్ ఉన్నాయండి. షార్ట్ హెయిర్ దగ్గర నుంచి నేను ఏం చేశానో అక్కడి నుంచి వీడియోస్ ఉన్నాయి. లాంగ్ హెయిర్ పెరిగేంత వరకు మనం ఏం చెయ్యాలి అనేది ఒకసారి చెక్ చేయండి. రోజ్మెరీ అండి, జుట్టు పెరగటానికి ఒక మంచి ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంటే చెప్పండి అక్క అంటే రోజ్మెరీ ఫస్ట్ అని చెప్తాను. తర్వాత అవిసె గింజలు, అలాగే బియ్యం. ఇక్కడ నేను మీకు ఈరోజు ఒక సీరం లాంటిది చూపిస్తున్నానండి. ఇది హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకునేదే. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే హెయిర్ అయితే చాలా మంచిగా కండిషనర్ అవుతుంది, చాలా బౌన్సీ వస్తుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. హెయిర్ ఎలా అంటేనండి, ఇట్లాంటి డిఐవైస్ మనం ఏదైనా యూజ్ చేసినప్పుడు చాలా చేంజ్ అయితే చూస్తాం మన హెయిర్లో. కంటిన్యూస్గా మీరు నా వీడియోస్ అప్పటి నుంచి ఫాలో చేస్తూ ఉండండి. నేను ఏం చేశానో కంపల్సరిగా 100% మీకు కూడా హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఈ మూడిటిని సేమ్ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోండి, వాటర్ పోసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ప్రిపేర్ చేస్తున్నప్పుడు లీటర్ వాటర్ పోస్తే హాఫ్ లీటర్ వాటర్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 2 లీటర్లు పోసుకుంటే లీటర్ వరకు రావాలి. ఇదేంటి అంటే ఒక జిగురు కన్సిస్టెన్సీలో వస్తుంది, చాలా జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. ఈ పైన ఉన్నటువంటి వైట్ లేయర్స్ని ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఇలాగ మీరు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని కొంచెం సేపు మరగనిచ్చుకోండి. మనకి ఇలా ఒక జిగురు పదార్థం ఇంకా మీరు ఇట్లా వాటర్ కన్సిస్టెన్సీలో ఉంచగానే కట్ చేయాలి, లేదంటే అది బాగా జిగురు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనకి ఫిల్టర్ చేసుకుంటానికి అస్సలు కుదరదు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. గట్టిగా అయిపోతే మనం అది ఫిల్టర్ చేసుకున్నా కూడా మనకి రాదు, అంత గట్టి gel అయిపోతుంది అనమాట.
ఓకే, ఇప్పుడు నా హెయిర్కి ఇది అప్లికేషన్ చేసుకుంటాను చూడండి. నేను షార్ట్ హెయిర్ దగ్గర నుంచి కూడా ఏదో ఒకటి అప్లై చేసుకుంటూ ఉంటాను. నేను తినే ఫుడ్స్ మీకు పెట్టాను, నేను అప్లై చేసుకునే సీరమ్స్ కానీ, హెయిర్ మాస్క్లు కానీ, హెయిర్ ప్యాక్లు కానీ, అబ్బో చాలా అప్లోడ్ చేశానండి. హెయిర్ అయితే మాత్రం మంచి పిగ్మెంటేషన్ కూడా వచ్చింది నాకు. హెయిర్ అంటే మన హెయిర్ చాలా డార్క్ షేడ్లో వస్తుంది డిఐవైస్ యూజ్ చేసినప్పుడు. అండ్ లోపలికి తీసుకునేవి కూడా చెప్పాను. ఆమ్లా షార్ట్స్ ఎక్కువ తీసుకుంటున్నాను, బయోటిన్ లడ్లు తయారు చేసి చూపించాను, బయోటిన్ పౌడర్ చూపించాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి. చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మీరు ఇప్పుడే ఫర్ the first time కొత్తగా చూస్తున్నట్లయితే, ఎందుకంటే హెయిర్ కోసమే మీరు ఈ వీడియో ఓపెన్ చేసి ఉంటారు కదా, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, హెయిర్ ఫాలింగ్ ఉన్న వాళ్ళే ఈ వీడియో ఓపెన్ చేస్తారు కాబట్టి చెప్తున్నానండి నేను మీకు. ఇట్లా హెయిర్కి అప్లై చేసుకోండి. ఇది బాగా డ్రై అవ్వాలన్నమాట. బాగా డ్రై అంటే 1 hour or 2 hours గట్టిగా ఉంచుకోండి. అండ్ దీని కంటిన్యూషన్ వీడియో కూడా ఇంకొక హెయిర్ మాస్క్ అయితే ఉంది, అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇలా కొంచెం కొంచెం పార్టీషన్స్ తీసుకుంటూ హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోండి. మీరు ఏ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. బొటాక్స్ ట్రీట్మెంట్లు, కెరటిన్ ట్రీట్మెంట్లు కూడా దీని ముందు చెల్లవనే చెప్తాను. ఎందుకంటే న్యాచురల్గా మన హెయిర్ అంతా బాగుంటుందండి. లోపలికి మంచి ఫుడ్ తీసుకుంటూ ఇలాంటి హెయిర్ మాస్కులు పెట్టుకోండి. హెయిర్ ఎందుకు గ్రో అవ్వదు, ఎందుకు లాంగ్ అవ్వదు, ఎందుకు దృఢంగా ఉండదు? ఖచ్చితంగా ట్రై చెయ్యండి. మీరు కంప్లీట్గా ఈ వీడియో చూసారు కదా, కంప్లీట్గా బ్యాక్ వెళ్ళి బ్యాక్ వీడియోస్ కూడా అన్నీ చూడండి ఒకసారిగా. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ స్కిన్ కూడా, నా స్కిన్ అప్పటికి ఇప్పటికీ వచ్చిన చేంజ్, నా హెయిర్లో వచ్చిన చేంజ్ కానీ, నా టోటల్ బాడీలో వచ్చిన చేంజ్ కానీ అన్ని వీడియోస్ చేసి పెట్టాను మీకోసం. ఓకేనా? ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది ఆ వీడియో, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఓకేనా? ఎప్పుడు పాజిటివ్ థాట్స్తో ఉండండి. ఆలోచన ఎంత తక్కువ చేస్తారో జుట్టు అంత తక్కువ రాలుతుందంట. ఓకేనా? Thank you.